హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. టైటిల్ అయితే మీరు చూసారు కదండి, మీకు అర్థమైపోయి ఉంటుంది. సో నేనైతే ఈ రోజు కోసం చాలా అయితే వెయిట్ చేశానండి. ఇది వచ్చేసి చాలా ఎగ్జైట్మెంట్తో కూడా నేనైతే షాప్ దగ్గరికి వెళ్ళాను. ఆ రోజు షాప్ దగ్గరికి నేను మా నాన్న ఇద్దరం వెళ్ళామండి. ఆ షాప్కి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా ఇలా ఉంది. షాప్ అతనితోటి మాట్లాడి మొత్తము ఇప్పుడున్న ప్రెజెంట్ లేటెస్ట్ ట్రెండింగ్ మెషిన్ అయితే ఏది ఉంది అని అడిగితే తనైతే ఫస్ట్ ఇదే చూపించాడండి, jack f5. So దీంట్లో ఉన్న ఫీచర్స్ ఏంటి, వేరే మెషిన్స్తో కంపేర్ చేస్తే ఎలా ఉంది అనేది మొత్తం అతన్ని ఎంక్వైరీ చేశాను. సో అవైతే బెనిఫిట్స్ కొన్ని ఉన్నాయని అతనైతే చెప్పాడు. అవన్నీ కూడా చెప్తూ మీకైతే నేను స్పెషల్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇది వచ్చేసి విద్యా మెషిన్ అండి. ఈ విద్యా మెషిన్ కూడా లేటెస్ట్గానే వచ్చింది. ఇందులో ఉన్న ఫీచర్స్ కూడా చెప్పాడు. బట్ నాకు అంతగా అయితే నచ్చలేదండి ఈ మెషిన్ అయితే. సో అందుకే ఇదైతే వద్దని చెప్పేసి తీసుకోలేదు. బట్ మీకోసమనే వీడియో అయితే తీశాను. ఇలా ఉంది ఈ మెషిన్ అయితే. ఈ మెషిన్ తీసుకోవాలని నాకైతే చాలా డేస్ నుంచి అయితే డ్రీమ్ ఉందండి. బట్ కొంచెం మనీ కూడా ఉండాలి కదా, సో అందుకని చెప్పేసి నేను వెయిట్ చేశాను. ఈ మెషిన్ నా కష్టం మీద అయితే నేను తీసుకున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ మెషిన్ ఇలా తీసుకుంటున్నందుకు. నాకు ఎవరి సపోర్ట్ లేకుండా నా కష్టంతో నేను ఇష్టంగా తీసుకున్న నా ఫస్ట్ మెషిన్ అండి ఇదైతే. సో మీ అందరితో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేనైతే వీడియో తీశాను. ఇది ఇంకొక మెషిన్ అనమాట. సో ఫైనల్గా అయితే నేను అన్ని మెషిన్స్ గురించి ఎంక్వైరీ చేసి ఫీచర్స్ ఏది బాగున్నాయి అని చెప్పేసి కనుక్కొని ఒకటైతే కన్ఫర్మ్ చేసుకున్నాను, అదే jack f5. ఆ మెషిన్ మాకు నచ్చిందండి. సో వెంటనే ఆర్డర్ చేసేసాము. ఫిట్టింగ్ అనేది కూడా వాళ్ళు అక్కడే షాప్ దగ్గరే చేస్తామన్నారు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి వాళ్ళ మనిషి వచ్చి ఫిట్ చేస్తే ఎక్స్ట్రా ఛార్జెస్ 500 పడతాయి అని చెప్పేసి చెప్పారండి. సో మాకు అలా అవసరం లేదని చెప్పేసి ఫిట్టింగ్ మొత్తం ఇక్కడే చేయించేసుకొని మేమైతే ఇంటికి తీసుకెళ్ళాము. సో అది ఫిట్టింగ్ కూడా ఇక్కడే చేసేస్తున్నారు. వీళ్ళ షాప్లో వచ్చేసి నార్మల్ మెషిన్స్, ఇంట్లో హౌస్ వైఫ్స్కి స్టిచ్చింగ్ చేసుకోవడానికి నార్మల్ మెషిన్స్ కావాలనుకుంటారు కదండి. సో అలాంటి మెషిన్స్ వచ్చేసి 6000 నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయండి. వీళ్ళ షాప్ అడ్రస్ కావాలి అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి నాకైతే కమెంట్ రూపంలో అడగండి. వీళ్ళ షాప్ అడ్రస్ అయితే నేను పెడతాను. సో నా మెషిన్ అయితే ఫిట్టింగ్ అయిపోతుందండి. చాలా ఎగ్జైట్మెంట్ అయితే ఉంది నాకు ఆ రోజు అయితే. ఆకలిగా ఉండే, బట్ నేనైతే ఏం తినలేదు. నాకు ఈ మెషిన్ తీసుకోగానే కడుపు నిండిపోయింది. ఇలాగా ఫైనల్లీ ఇంటికి తీసుకొచ్చేసాము. తర్వాత నేను పూజ చేసుకున్నానండి. ఇలాగా నా ఫస్ట్ ఫస్ట్ మెషిన్ అనేది ఇంటికి వచ్చింది కదా అని హ్యాపీగా ఇలా పూజించుకున్నాను. తర్వాత ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉంది. చూసేయండి నా మెషిన్ jack f5.
మొత్తం ఫీచర్స్ అయితే ఇలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఎలా స్టిచ్చింగ్, థ్రెడ్డింగ్ ఎలా పెట్టాలి అని చెప్పేసి మొత్తం కూడా నేను ఇంకొక వీడియో తీసి అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. నా మెషిన్ మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.